అలాగైతే మీరు ఎవరు మోసపోకూడదని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఏమైంది, నేను ఎందుకు మోసపోయినా అనేది మొత్తం ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. నేనైతే ఆల్రెడీ క్లిప్పులు, ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్ అన్నీ అయితే మార్కెట్లో పెట్టి అయితే సేల్ చేస్తున్నాను కదా, మీ అందరికీ తెలిసిందే కదా. వాటికి తోడుగా అయితే ఇలా నైటీలు కూడా సేల్ చేద్దాము, మంచి క్వాలిటీ కావాలి, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో అయితే కావాలి అని అయితే నేను అనుకున్న తర్వాత ఇంకా యూట్యూబ్లో అయితే వీడియోలు సెర్చ్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. నాకైతే ఒక వీడియో అయితే కనిపించింది. అది వాళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంట, క్వాలిటీ అలాగే బెస్ట్ ప్రైస్ అని అయితే చెప్పిర్రు. సర్లే చూద్దాము ఒకసారి అని అయితే ఇంకా నేనైతే వెతుక్కుంటూ ఆ షాప్కి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయి చూస్తే తీరా చూసిన తర్వాత వీడియోలో చెప్పింది ఒకటి, అక్కడికి పోయినాక వాళ్ళు చెప్పేది ఒకటి. నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా నాకైతే అది క్వాలిటీ కూడా అంత నచ్చలేదండి. నాకైతే బెస్ట్ క్వాలిటీ అలాగే రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వాలి అని అయితే నేను ఫిక్స్ అయినా. అందుకోసమే ఇంకా ఆ షాప్లో తీసుకోకుండా ఇంకా వేరే షాప్లో 2-3 తిరిగి అయితే ఇవైతే తీసుకొచ్చిన. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎలా ఉందో.